అదేంటి ఎదుటి వాళ్ళు ఏడుస్తుంటే నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి? మీకు కూడా అలానే అనిపిస్తుందా? అయితే అది దేవుడి నుండి మనకొచ్చిన కృప. ఇప్పుడు ఎవరైనా మన ముందు ఏడుస్తా వాళ్ళ బాధలు కానీ ఇంట్లో సమస్యలు కానీ ఎవరైనా చెప్తా ఉన్నారంటే అసలు మామూలుగా అయితే ఏడవాల్సిన అవసరం ఉండదు. ఓహో అవునా, అయ్యో ఆ అని వదిలేస్తాం. కానీ వాళ్ళు ఏడుస్తుంటే మన కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అదేందబ్బా అంటే చిన్నప్పుడు నాకు తెలియకుండానే ప్రార్థన చేసుకునేదాన్ని. అంటే నాకు తెలియదు అసలు నేనేం అడుగుతున్నానో, అది ఎలా పొందుకున్నానో, అది అడిగింది నా తండ్రి నాకు ఇచ్చాడని కూడా నాకు తెలియదు. కానీ తర్వాత ఆలోచిస్తే అప్పుడు తెలుస్తుంది. తండ్రిని చిన్నప్పుడు ఇలా అడిగేదాన్ని, ప్రభువా సాత్వికమైన మనసు నాకు ఇవ్వండి, సున్నితమైన మనసు నాకు ఇవ్వండి, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అన్నారు. సాత్వికమైన మనసు ఇవ్వండి యేసయ్య అని చిన్నప్పుడు అడిగేదాన్ని. అడిగానేమో తండ్రి, మనం మనం గుర్తులేదు కానీ తండ్రి గుర్తుండిద్ది కదా. ఆ విధంగా తండ్రి సున్నితమైన మనసు ఇచ్చాడు. అసలు నా ప్రార్థన వినడానికి ఆయనకు అవసరం కూడా లేదు, అంత అర్హత కూడా నాకు లేదు. అయినా సరే తండ్రి నేను అడిగింది నాకు ఇచ్చాడని నేను గ్రహించడానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. అరే ఎవరైనా టీవీలో సాక్ష్యం చెప్తున్నారంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఏడుస్తూ ఉంటే నా కళ్ళంటూ నీళ్ళు వచ్చేస్తాయి. ఎవరన్నా బయట వాళ్ళు తెలిసిన వాళ్ళు, అమ్మ ఇంట్లో ఇట్లా ఉందమ్మ పరిస్థితి, బాబు ఇట్లా చేస్తున్నాడు, నా కూతురు నా మాట వినట్లేదు, ఆరో అనారోగ్యం ఇట్లా ఉంది అని ఎవరైనా చెప్పారంటే నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. ఇదేందా వాళ్ళ సమస్య వాళ్ళు ఏడవాలి, నేను ఏడుస్తున్నానేందా అనుకుంటే అప్పుడు తండ్రి జ్ఞాపకం చేశాడు, నువ్వు చిన్నప్పటి నుంచి అడిగావు కదమ్మా, నీకు ఇచ్చాను. సున్నితమైన మనసు అంటే దేవుని. ఒకసారి లాజరు గారు చనిపోయినప్పుడు దేవ్ యేసయ్య వేరే ఊళ్ళో ఉంటాడు, మీకు తెలుసు కదా వాక్యం. ఉన్నప్పుడు అప్పుడు మరియా మార్త ఈ విషయాన్ని యేసు ప్రభు వారికి చెప్తారు. చెప్పినప్పుడు తండ్రి వస్తా ఉంటాడు. వచ్చినప్పుడు దారిలోనే వీళ్ళు పరిగెత్తుకుంటా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు గనక ఇక్కడ ఉండుంట ఉండి ఉండు ఉండి ఉంటే నా నువ్వు ప్రేమించి నీ స్నేహితుడు నా సహోదరుడు మరణించి ఉండేవాడు కాదయ్యా, మరణించాడు, ఇంకా మనకు లేడు, ఇప్పటికి నాలుగు రోజులైంది అని చెప్పినని ఏడ్చారంట. అసలు ఈ పాపం ఎంత ఏడ్చారో, ఎంత విపరీతంగా ఏడ్చారో. వాళ్ళ ఏడుపు చూసి యేసయ్య కూడా ఏడ్చాడంట. అసలు ఆయనకి ఏడవాల్సిన అవసరం ఏముందండి? ఆయన స్వస్థపరచలేడా? చనిపోయిన వారిని బ్రతికించే శక్తి లేదా? ఆ మహిమ దేవునికి ఉంది కదా, ఆ శక్తి ఆయనకు మాత్రమే ఉంది కదా, అది ఉందని ఆయనకు తెలుసు. అయినా కూడా వాళ్ళు ఏడుస్తున్నారని తండ్రి కూడా ఏడ్చారంట. అంటే ఎంత సున్నితమైన మనసు అండి మన తండ్రిది. అందుకని మనం ఏడిస్తే తండ్రి చూడలేడు.
మనం తప్పు చేసినా సరే ఆయన కన్నీటితో ఆయన పాదాలు పట్టుకుంటే క్షమించకుండా ఉండలేడండి. అది ఆయన మనసు. ఎంత గొప్ప తండ్రి కదా. మరలా వస్తాడు, లాజరు గారిని బ్రతికిస్తాడు, సంతోషంగా ఉంటారు. కానీ అసలు ఆయన ఏడవలసిన అవసరం ఏందండి? ఆయన బ్రతికించే శక్తి ఆయనకుంది, ఆ ప్రభావం ఆయనలోనే ఉంది అని ఆయనకు తెలుసు. తండ్రి సర్వ సృష్టికర్తకు ఆయన తండ్రి అని తెలుసు. అయినా కూడా వాళ్ళు ఏడుస్తుంటే అసలు చూడలేనండి తండ్రి. అదే మనసు మనకు ఉండాలండి. ఎవరన్నా ఏడుస్తుంటే ఇప్పుడంతా కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏడుపు వచ్చినా కంట్రోల్ చేసుకోవాలి, నవ్వొచ్చినా కంట్రోల్ చేసుకోవాలి, తుమ్మొచ్చినా ఆపుకోవాలి, దగ్గొచ్చినా అది డీసెంట్ కాదు అని ఇప్పుడు ఈ ట్రెండ్ ఫాలో అవుతున్నారు. మనస్ఫూర్తిగా ఏడవలేనప్పుడు, మనస్ఫూర్తిగా నవ్వలేనప్పుడు, మనస్ఫూర్తిగా దగ్గడానికి కూడా అవకాశం లేకపోతే ఎలాగండి? ఆపుకుంటే అది అలాగే భారం అయిపోతుంది. అందుకని ఇప్పుడు ఎదుటి వాళ్ళు ఏడుస్తుంటే ఖచ్చితంగా మన కంట్లో, దేవుణ్ణి ఎరిగిన మన కంట్లో, మన మనసులో బాధ కలగాలి. ఎందుకంటే వాళ్ళ బాధ మన బాధగా భావించినప్పుడే తండ్రి మనసు మనలో ఉన్నట్టు. తండ్రికి అసలు ఏడవలసిన అవసరం లేదు. అమ్మ మీరెందుకు ఏడుస్తున్నారు, నేను బ్రతికిస్తా కదా, ఎందుకు అంత అవిశ్వాసంగా ఉంటారు, ఎందుకు ఇన్ని కార్యాలు చూడలేదా అని అనొచ్చు. కానీ సున్నిత మనసుగా సున్నిత మనసు గల తండ్రి కదా. అందుకని వాళ్ళతో పాటు మరియా మార్త ఏడుస్తుంటే యేసు ప్రభు వారు కూడా ఏడ్చారంట. అసలు ఎంత గొప్ప సున్నితమైన మనసు అండి. అలాంటి మనసు మనకు ఉండాలండి. అదే తండ్రి కోరుకుంటుంది. ఎదుటి వాళ్ళు ఏడుస్తుంటే మనం వాళ్ళతో పాటు వాళ్ళ దుఃఖాన్ని మనం పంచుకోవాలి. అసలు నేనైతే ఆపుకోలేను. అది చిన్నపిల్లల విషయంలో కావచ్చు, పెద్దవాళ్ళ విషయంలో కావచ్చు. ఎవరైనా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ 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 సంబంధికులు ఎవరైనా ఏడుస్తున్నా నాకు ఏడుపు వచ్చింది. అరే వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, వాళ్ళు ఏమైనా మనకు తెలిసిన వాళ్ళ, మన చుట్టాలా, మన బంధువులా కాదు. అయినా సరే వాళ్ళు ఏడుస్తుంటే ఆటోమేటిక్గా ఏడుపు వచ్చేసింది, అసలు ఆపుకోలేను. అది అది దేవుడి నుంచి వచ్చిందే కానీ నా గొప్పతనం కాదండి. అలాంటి మనసు మీరు కలిగి ఉండాలి. మనం క్రైస్తవులు, మన తండ్రి మన నుండి కోరుకునేది ఇదే, సున్నితమైన మనసు. సాత్వికులు ధన్యులు. ఈ భూమి మీద ఉన్న మనుషులందరి కన్నా మోషే మిక్కిలి సాత్వికుడు అని యెహోవా దేవుడే సాక్ష్యం ఇచ్చాడు మోషే గారి పక్షాన. అంటే అలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలి. అది దేవుని దేవుని నుండి రావాలి. నేనైతే ఉండనయ్యా, కానీ మీరిస్తేనే అది నేను ఉండగలను అని తండ్రిని అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు. అసలు ఎదుటి వాళ్ళు ఏడుస్తుంటే మనం ఇక కళ్ళల్లో నీళ్లు రావాల్సిందే. అది దేవుని మనసు ఉంటేనే మనకు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. రావట్లేదంటే నువ్వు హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావు. కఠినపరుచుకోవద్దండి, మెత్తటి మనసు కలిగి ఉండాలి మనం. ఎందుకంటే ఇప్పుడు ఎదుటి వాళ్ళని వాళ్ళ మీద జాలి పడాలంటే ముందు మనకు జాలి మనసు మనకు ఉండాలి కదా. అది దేవుణ్ణి దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు.
ఇది అలవాటు చేసుకోండి. ఒక్కసారిగా రాదు, కానీ దేవుణ్ణి అడగండి, అలవాటు చేసుకోండి. దుఃఖంలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళ దుఃఖాన్ని మన దుఃఖంగా భావించినప్పుడే మనం వాళ్ళ గురించి మనస్ఫూర్తిగా ప్రార్థించగలం. మనస్ఫూర్తిగా కన్నీటితో ప్రార్థించడానికి సున్నితమైన మనసు అనేది మనకు కావాలి. అది దేవుడి నుండే వచ్చింది. ఖచ్చితంగా మీరు అడగండి. Praise the Lord.